బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న అఘాయిత్యాలను తీవ్రంగా ఖండించారు హిందూ వాహిని సంస్థ సభ్యులు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో బంద్ నిర్వహించారు. స్వచ్ఛందంగా దుకాణదారులు, చిరు వ్యాపారులు బంద్ పాటించారు. ఈ బంద్లో హిందూ ముస్లిం తేడా లేకుండా సోదరభావంతో అందరూ బంద్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా హిందూ సంఘాల నాయకులు మాట్లాడుతూ గత కొద్ది రోజుల నుండి బంగ్లాదేశ్లో హిందూ దేవాలయాలపై, హిందువులపై, హిందూ మహిళలపై బంగ్లాదేశీయులు ఆందోళనకారులు పెద్ద ఎత్తున దాడులు నిర్వహిస్తున్నారని, ప్రపంచంలోనే భారతదేశం అంటే గొప్ప పేరు ఉన్న దేశం, భారతీయులు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో నివసిస్తున్నారు. కానీ బంగ్లాదేశ్లో ఆ ప్రభుత్వం రిజర్వేషన్ల పరంగా ఇతర కారణాల చేత ప్రభుత్వం చేసిన ప్రకటన వల్ల అక్కడ ఉన్న ప్రజలు, విద్యార్థులకు, యువకులకు నచ్చక పెద్ద ఎత్తున ఉద్యమం నిర్వహిస్తున్నారని, ఉద్యమకారులు హిందువులను, హిందూ దేవాలయాలను టార్గెట్ చేస్తూ దాడులకు దిగుతున్నారని, హిందువులపై, హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులకు నిరసనగా సుల్తానాబాద్ పట్టణంలో పెద్ద ఎత్తున హిందూ సంఘాల ఆధ్వర్యంలో, అన్ని కుల సంఘాల ఆధ్వర్యంలో హిందువులు ముస్లిం తేడా లేకుండా పెద్ద ఎత్తున బంద్ నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో పలు పార్టీలకు చెందిన నాయకులు, పలువురు సామాజిక కార్యకర్తలు ఉన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. జై శ్రీరామ్, జై శ్రీరామ్. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
బంగ్లాదేశ్ లో జరుగుతున్న దాడులను వెంటనే, బంగ్లాదేశ్ లో జరుగుతున్న దాడులను వెంటనే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హిందూ ఐక్యత, హిందూ ఐక్యత, హిందూ ఐక్యత, భారత్ మాతా కీ.
బంగ్లాదేశ్ లో జరుగుతున్న దాడులను వెంటనే, బంగ్లాదేశ్ లో జరుగుతున్న దాడులను వెంటనే, బంగ్లాదేశ్ లో జరుగుతున్న దాడులను వెంటనే అరికట్టాలి, అరికట్టాలి.
బంగ్లాదేశ్ లో దాడులు దాడులు వెంటనే.
ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. బంగ్లాదేశ్ లో జరుగుతున్న దాడులను వెంటనే, బంగ్లాదేశ్ లో జరుగుతున్న దాడులను వెంటనే, బంగ్లాదేశ్ లో జరుగుతున్న దాడులను వెంటనే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
బంగ్లాదేశ్ లో జరుగుతున్న దాడులను వెంటనే, బంగ్లాదేశ్
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. హిందువుల ఐక్య వేదిక ఆధ్వర్యంలో సుల్తానాబాద్ మున్సిపాలిటీలో ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందూ దేవాలయాలపై, హిందువులపై ఈ దాడులను ఖండిస్తూ సుల్తానాబాద్ మున్సిపాలిటీలో ఈరోజు బంద్ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క బంద్కు సహకరించిన వ్యాపారస్తులు, వ్యాపార వర్తక సంఘాలకు, కిరాణా షాప్ అందరికీ, సినిమా మార్కెట్ హాళ్లకు ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా సుల్తానాబాద్ మున్సిపాలిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మున్సిపాలిటీలోని మరి ఇటీవల కాలంలో బంగ్లాదేశ్లో జరిగినటువంటి హిందువులపై, హిందూ ఆలయపై చేసినటువంటి దాడులు, దాన్ని ఖండిస్తూ ఇక్కడ ఉన్నటువంటి హిందూ ముస్లింల ఐక్యతగా సోదరభావం చాటుకుంటూ ఈ రోజు విజయవంతంగా బంద్ చేయడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా హిందువులైనా ముస్లింలైనా ఇలాంటి దాడులు చేయకూడదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఐక్యత వారి ఆధ్వర్యంలో వారి పిలుపు మేరకి సుల్తానాబాద్ పట్టణం బంద్ ప్రకటించడం జరిగింది. మనందరికీ తెలుసు, ప్రపంచంలో ఇప్పుడు మరో సీరియలాగా బంగ్లా బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ అయింది. బంగ్లాదేశ్ ప్రధానమంత్రి కూడా అక్కడ ప్రజలకు భయపడి పారిపోవడం జరిగింది, అందరికీ తెలుసు. అప్పటి వరకు మంచిగానే ఉన్న బంగ్లాదేశ్ ప్రస్తుతము పరిస్థితి మొత్తం అగ్గి చిచ్చురాలుతుంది. ఆడ ఏ విధంగా చూసుకున్నట్టయితే స్వతంత్రం వచ్చినప్పుడు పాకిస్తాను, బంగ్లాదేశ్ రెండు విడిపోయినాయి భారతదేశం నుంచి. విడిపోయిన సందర్భంలో బంగ్లాదేశ్లో ఇరవై రెండు శాతం ముస్లిమ్స్ హిందువులు ఉన్నారు, మిగతా అంతా ముస్లిం వారు ఉండే. ఇప్పుడు పరిస్థితి చూసుకున్నా అంటే రెండు పాయింట్ ఐదు శాతం దిగిపోయారు. అక్కడ హిందువుల పరిస్థితి ఎలా ఉందనేది ఉదాహరణ చూసుకోవచ్చు. అదే భారతదేశంలో చూసుకున్నట్టయితే అప్పుడు స్వతంత్రం వచ్చినప్పుడు భారతదేశంలో కేవలం రెండు పాయింట్ ఐదు శాతం ఉండేది, ఇప్పుడు ముప్పై శాతం పైన పోయినది. అంటే మన దగ్గర మనం ఇచ్చే స్వతంత్రం, స్వేచ్ఛ మరి ఏ దేశాల్లో దొరకదు కూడా. కానీ వాళ్ళు అట్లా అర్థం చేసుకోక పాపం హిందూ మహిళను హిందూ మహిళలను హిందూ ఆడపిల్లలను అతి దారుణంగా క్రూరంగా హింసించి చంపుతున్నారు. అదే కాకుండా హిందువు దొరికితే చాలు వాడిని నరికే రాక వదిలిపెడతలేరు. హిందువులు ఆడ పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే ప్రపంచ దేశాలు ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా, అన్ని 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 దేశాలు మొన్న మోడీకి వ్యతిరేకంగా మేము మోడీకి వ్యతిరేకంగా ప్రచారం చేశారు కదా. ఇప్పుడు పరిస్థితి ఎట్లుందంటే ఆడ ఎవరు కూడా ఎవరు మెదపట్లేదు హిందువులకు. ఏ దేశం కూడా ఏ దేశం కూడా దాని విషయం మాట్లాడట్లేదు. ఎంత దారుణమైన పరిస్థితి ఉందంటే అంత దారుణమైన పరిస్థితి బంగ్లాదేశ్లో చూస్తున్నాము. అంతేకాకుండా ఇది మెయిన్ రావడానికి కారణము చైనా, పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళు చొరవ తీసుకొని మనకు మన ఇండియాలకు బంగ్లాదేశ్ నుండి మన ఇండియాకు అందరూ రోహింగ్యాల తరిగించే తరలించే ప్రయత్నం ప్రయత్నం చేస్తున్నారు. దీనికి కూడా మన వామపక్షాలు కూడా మొన్నటి వరకు ఏదో జరిగితే రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ ఎన్నో విధాలుగా మాట్లాడిన కాంగ్రెస్ లీడర్లు ఇవాళ ఇంతవరకు హిందువుల పైన జరుగుతున్న అరాచకాల గురించి కనీసం మాట్లాడలే. పార్లమెంట్లో రాహుల్ గాంధీ నిద్రపోతున్నాడు ఈ విషయం మాట్లాడినప్పుడు. అంటే కాంగ్రెస్ వాళ్ళకు ఎంత చిత్తశుద్ధి ఉంది, వాళ్ళు అసలు దేశానికి మనకు సహాయం చేస్తారు ఆ హిందువుల పట్ల ఉన్నట్టు కనిపించట్లేదు. వాళ్ళు పక్షపాతులు. మొత్తానికైతే మన హిందువులను మాత్రం నాశనం చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కంకణ కట్టుకున్నది కనుక ప్రజలు గమనించాలి. కావున ప్రజలు గమనించండి. సుల్తానా ప్రజలకు మత కుల మతానికి అతీతంగా బంద్ చేసినందుకు సుల్తానాబాద్ మున్సిపాలిటీ ప్రజలకు అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.